హాయ్ అండి అందరికీ. ఈరోజు నా రెసిపీ వచ్చేసి పాస్తా అండి. ఈ పాస్తా కోసం అయితే మ్యాకరోని పాస్తా ప్యాకెట్ ఒకటి తీసుకున్నాను. తీసుకొని ఒక గిన్నెలో నీళ్ళు నాలుగు కప్పులు నీళ్ళు పోసాను. పోసేసి మరుగుతున్నప్పుడు దీంట్లోనే ఒక కప్పున్నర పాస్తా పాస్తా వేసాను. వేసేసి నూనె వేసేసి ఉప్పు కూడా వేసాను. ఈ పాస్తా అయితే ఎయిటీ పర్సెంట్ అయితే ఉడకనిచ్చాను. ఉడకనిచ్చేసి ఇప్పుడు జల్లి గిన్నెలో అయితే వేసేసుకున్నాను. వేసేసుకొని ఇప్పుడు అది చల్లారనిద్దాము. ఇప్పుడు కళాయి పెట్టుకొని నూనె వేసుకొని సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసిన క్యారెట్, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, సన్నగా కట్ చేసిన అల్లము వేసేసుకొని అన్నీ వేగనిచ్చాను. కొన్ని బఠానీ, పచ్చి బఠానీ వేసుకున్నాను. వేసుకొని ఇప్పుడు క్యాప్సికమ్ ఒకటి మిడిల్గా కట్ మిడిల్ సైజులో కట్ చేసి ముక్కలుగా వేసాను. ఇవన్నీ ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు కొంచెం ఇవి వేగాక ఇప్పుడు నాలుగు టమాటాలు సన్నగా కట్ చేసి వేసాను. వేసేసి అన్నీ ఒకసారి కలిపేసుకున్నాము. కొంచెం ఉప్పు కూడా వేసుకుంటే టమాటా ఉడికిపోతుంది కదండి. హాఫ్ హాఫ్ స్పూన్ అయితే ఉప్పు వేసాను. ఇందాక మ్యాక్రోని కూడా వేసాను కాబట్టి ఇప్పుడైతే హాఫ్ స్పూన్ ఉప్పు వేసాను. వేసేసి మూత పెడితే టమాటా ఉడికిపోతుందండి. చూసారా, టమాటా మెత్తగా ఉడికింది. ఇప్పుడైతే పాస్తాను వేసేసుకోవాలి. వేసేసుకొని పాస్తా ప్యా మసాలా ప్యాకెట్ ఒకటి ఒకటి వేసేసానండి. ఇప్పుడు రెడ్ చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసాను కొంచెం ఒక స్పూను. వేసేసి అన్నీ కలిపేసుకోవాలి. పాస్తాకు మొత్తం పట్టేట్టుగా ఈ మసాలాలు కలిపేసి మూత పెట్టేసుకోవాలి ఒక టూ మినిట్స్. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. అన్నీ కొత్తిమీర వేసేసాక అంతా ఒకసారి కలిపేసుకొని రెడీ అయిపోతుందండి. వెరీ టేస్టీ టేస్టీ పాస్తా అండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. వెజిటేబుల్స్తో ఇంకా ఇంకేమైనా వెజిటేబుల్స్ కావాలన్నా కూడా వేసుకోవచ్చండి, బాగుంటుంది. బిన్నీస్ అవి కూడా వేసుకోవచ్చు. ప్లేట్లో సర్వ్ చేసేసుకోవడమే. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి.